రైతులు ఇబ్బంది పడైనా సరే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ తగ్గినా సరే ఏదో ఇబ్బంది పడి పంటలు పండించుకున్నారు వరి పండించుకున్నారు అట్లా కొందరు వేసినగా ఇంకొక కొందరు జొన్న పండించుకున్నారు ఇప్పుడు ఆ కాలువ పనులు చూడడానికి మేమందరం కలిసి మా స్థానిక నాయకులు అందరం కలిసి మేము ఇక్కడ రావడం జరిగింది చూస్తే మేము ఇంతకుముందు అది చూపెట్టాం కదా మీకు ఎక్కడ కూడా కాలువ పనులు సక్రమంగా జాగలేవు దాదాపు స్టార్ట్ అయ్యి తొమ్మిది నెలల పై అవుతుంది వరకు స్టార్ట్ అయ్యి మొత్తం నాశరకం పనులు జరుగుతున్నాయి వర్క్ స్పీడ్గా అవతలేదు ఎక్కడిదక్కడే తోపెట్టిర్రు వర్షం నీరు నేను మొన్న చిన్న వర్షానికి వర్షానికే మొత్తం వర్షం నీరు అంతా సాగ సాగట్ అయిపోయింది ఈ తీరు చూస్తుంటే ఇంకొక ఐదు సంవత్సరాలు తప్పించి ఈ కాలువ పనులు అవి పూర్తయ్యేటట్టు కనిపిస్తుంది ఇలా పనితీరు కనుక మెరుగుపరచుకోకపోతే అధికారుల ఎప్పటికప్పుడు పర్యవేక్షణ లేకపోతే ఇంకో ఐదేళ్ళు అయినా కూడా ఈ కాలువ పూర్తయ్యే పరిస్థితి లేదు అందుకే మేము అధికారులను గారిని డిమాండ్ చేస్తున్నాను కాలువను ఒకసారి చూడండి కాలువలో నాశనకం పనులు ఇక్కడ మేము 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 చేస్తుంది వస్తాయి లేస్తారా లేదా అని మేము చూపిస్తే ఇక్కడ ఇది ఇది ఇక్కడ ఇప్పటిదాకా ఇలా లేచి ఉన్నది ఇది నుంచి ఊడొచ్చింది అంటే దానికి దీనికి నీకు కట్ అయిపోయింది ఇట్లాంటి సపోర్టింగ్ వాల్స్ పెట్టినప్పుడు మధ్యలో ఐరన్ రాడ్స్ పెట్టాలి ఐరన్ రాడ్స్ పెడితేనే ఇది ఇదంతా సపోర్ట్గా ఉండేది నీకు గట్టి స్ట్రెంత్గా ఉండదు స్ట్రెంత్గా ఉంటుంది పక్కన నువ్వు రాళ్ళు పెట్టినా లేదనుకుంటే సిమెంట్ వాళ్ళు వేసినా కూడా దీన్ని రా రాడ్స్ వేసి ఉంచితే ఇది గట్టిగా ఉంటుంది ఇది గట్టిగా ఉంటుంది ఇది గట్టిగా ఉంటుంది ఇది కనీసం ఇద్దరు మనుషులు బట్టి లేపేస్తేనే లేచిపోయే పరిస్థితి వచ్చింది ఇంత దుర్మార్గమైన ఇంత నాశనకమైన పని ఈ సింగూర్ కుడి కాలువలో కాలువలో జరుగుతుంది అంటే మొత్తం కమిషన్ల కోసమే స్టార్ట్ చేసినా మీరు లేదనుకుంటే నిజంగానే కాలువ పనులు పూర్తి చేయాలనుకుంటున్నారా ఏదో మరి మేము మాకైతే చాలా అనుమానాలు ఉన్నాయి మేము మంత్రి డిమాండ్ చేస్తున్నాం దీన్ని నాశనక పనులు జరుగుతున్నాయి దీని మీద వెంటనే విచారణ చేయాలి విచారణ చేసి ఏమేమి పనులు జరుగుతున్నా ఇప్పటిదాకా వీటన్నిటిని నాశరకం వాటి ఎవరు బాధ్యత చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇవి చేసిన తర్వాత రేపు వర్షం పడుతుంది చిన్న వర్షానికే బయటకు వచ్చింది నువ్వు బిల్లు పెడతావు వర్షం కొట్టకపోయిందని చెప్పి యాభై కోట్లు క్లెయిమ్ చేస్తారు ఎవరు ధనము ఎవరు డబ్బు ప్రజాస్వాముని వీటి నీళ్ళలాగా మీరే మింగేస్తూ పోతుంటే ఎప్పుడు మా కాలువ పూర్తవుతుంది ఒకవైపు ఏమో డబ్బులు లేవంటున్నారు ప్రభుత్వం పైసలు లేవంటున్నారు అప్పులు పుడత లేవంటున్నారు ఉన్న పైసలు లేమో ఇట్లా నాశనకం పనులు చేస్తున్నారు ఇది అంటే మీ జేబులు వేసుకోవడానికి మీరు పనులు చేస్తున్నారు తప్పించి ఏది కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా కనిపిస్తలేదు నేను ఎలా డిమాండ్ చేస్తున్నాను మీరు ఇటు లంచాలు ఆపేయండి ఈ కమిషన్ల దంద ఆపేసేయండి నాశనకం పనులు ఆపేసేయండి కరెక్టుగా పద్ధతి ప్రకారం నాణ్యమైన పనులు చేపియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేదనుకుంటే మీ కాలువ పనులను కూడా మేము అడ్డుకుంటాం మా కాలువ కావాలని చెప్పి చిరకాల వాంచ అవిష్ షావు గారు ఇంటబడి ఎంటపడి కాలువ పనులు పూర్తి చేయించుడు మేము కాలువలో నీళ్ళు ఇచ్చినాం ప్రతి చెరువు నింపినాం ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో చెరువు నింపినాం మీరు చెరువులు నింపలేరు కాలువ నీళ్లు వదిలిపెట్టలేరు ఇప్పుడేమో మళ్ళీ పైసల కోసం ఇట్లాంటి నాశాగం పనులు చేస్తున్నారు మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేసుకుంటూ ఎవరైతే ఈ కాంట్రాక్టర్ ఉన్నారో దీని మొత్తం విచారణ సాధించాలి ఇప్పటివరకు ఎంత పని అయిందో ఇప్పటివరకు ఎన్ని కోట్ల పని అయిందో తెలియదు కానీ ఆ ఏ ఏ పని అయిందో దాన్ని సమగ్రంగా విచారణ జరిపించాలి ఆ పని నాణ్యమైందా లేదా అనేది కూడా విచారించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్